గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛతా హి సేవ తిరుచానూరు పాత డంపింగ్ యార్డ్ వద్ద నిర్వహించారు. జిల్లా కలెక్టర్ మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. డంపింగ్ యార్డ్ను పంచాయతీ అధికారులు స్వచ్ఛతగా మార్చడంతో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అధికారులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
ఇక్కడ ఎందుకు చేసుకుంటున్నామంటే ఈ మనము నిల్చున్న చోటే సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి వేస్తున్నటువంటి చెత్త ఒక డంప్ యార్డ్ మాదిరి తయారై సో చాలా వరకు అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందులు కలగజేస్తూ, అదేవిధంగా వెక్టర్ బార్న్ డిజీజెస్, అదేవిధంగా water borne diseases, malaria, dengue, typhoid, cholera, ఇలా రకరకాల డిసీజెస్. అది కాకుండా చూడటానికే చాలా అంటే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని కూడా ఈరోజు మనకి ఇక్కడ ఉన్నటువంటి రెసిడెంట్స్ కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని ఒక ఛాలెంజ్ కింద తీసుకొని ఏదైతే మనకి స్వచ్ఛతా హై సేవ కార్యక్రమంలో పదిహేను రోజుల నుంచి చేస్తున్నామో దాంట్లో ఏంటంటే లెగసీ వేస్ట్ అంటాం. అంటే ఎన్నో ఏళ్ళ నుంచి పేరుకుపోయిన చెత్తని తీయటానికి కొన్ని గుర్తించాము. అలాంటిది మన tirupati టౌన్ పరిసరాలు ఉన్నటువంటి పెద్దది ఈ మనము తిరుచానూరులో ఉన్నటువంటి ఈ డంప్ ఈ డంప్ యార్డ్. ఇది డంప్ యార్డ్ కాదు, కానీ అందరూ దీన్ని వాడు వాడుకోవటంతో ఇలా తయారైంది. సో ఈరోజు సుమారుగా ఇరవై రోజులు మన పంచాయతీ సిబ్బంది, మన సఫాయి కర్మచారులు అందరూ కూడా పనిచేసి, అంటే మన క్లాప్ మిత్రాలు, గ్రీన్ అంబాసిడర్స్ అందరూ కూడా పనిచేసి డిపిఓ గారి ఆధ్వర్యంలో దీన్ని ఒక ఛాలెంజ్ కింద తీసుకొని సుమారుగా రెండు వేల టన్ను ఉన్నటువంటి ఈ చెత్తని వాళ్ళు ఆరు వందల లోడ్స్ ట్రాక్టర్లతో దీన్ని లాస్ట్ ట్వంటీ డేస్ కష్టపడి తీసున్నారు. అదే ప్లేస్లో మళ్ళీ చెత్త రాకూడదనే ఉద్దేశంతో చెర్రీ బ్లాసమ్ ట్రీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ప్లాంటేషన్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ మంచి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకురావడం జరిగింది. కానీ దీంతో మా పని అయిపోయినట్టు మేము భావించము. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రెసిడెంట్స్ కూడా చెప్పేది ఏమంటే మళ్ళీ వేసే ఆస్కారం ఉందని చెప్పడంతో ఇక్కడ కనుక మళ్ళీ చెత్త వేసినట్టయితే ఖచ్చితంగా చాలా హెవీ ఫైన్స్ ఉంటాయనేది కూడా చుట్టుపక్కల చెప్.